అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వినుత కోట గారు ఆమె ఇంట్లో పనిచేసినటువంటి డ్రైవర్ని చంపారు అన్న ఆరోపణతో మొగుడు పిల్లలిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. దాంతో ఆ ఇష్యూ అంతా అక్కడితో క్లోజ్ అయిపోయింది అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో రాయుడు, అతనికి సంబంధించిన ఒక సెల్ఫీ వీడియో బయటికి రావటం, అందులో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి పేరు ప్రస్తావనకు రావటం, మొత్తం ఈ ఇష్యూ అంతా జరగడానికి గల కారణం బొజ్జల సుధీర్ రెడ్డి అని చెప్పి ఆ వీడియోలో ఆ కుర్రోడు చెప్పడం, ఆ తర్వాత వినుత కోట గారు ఒక వీడియో రిలీజ్ చేయడం, అసలు ఎటువంటి సంబంధం లేకోకుండా మమ్మల్ని ఇందులో ఇరికిచ్చారు అని చెప్పి ఆవిడ మాట్లాడడం, ఆ తర్వాత బొజ్జల సుధీర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నాకేం సంబంధం లేదు, అనవసరంగా నా మీద బురద జల్లుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం, మొత్తం మళ్ళీ కథ మొదటికి వచ్చింది. క్లోజ్ అయిపోయింది అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఈ ఇష్యూలో వినుత కోట గారు చాలా జాగ్రత్త పడ్డారు. ఆవిడ వైపు మొత్తం కథ అంతా తిరిగింది. ఇప్పుడు సానుభూతి కూడా ఆవిడ వైపు లభించడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆ రాయుడు వీడియో బయటకు వచ్చిందో జనం నమ్మటం మొదలుపెట్టారు, దీంట్లో బొజ్జల సుధీర్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని చెప్పి. ఆ వీడియో వాస్తవమా కాదా అన్నది పక్కన పెడితే పబ్లిక్ అయితే నమ్ముతున్నారు, జన సైనికుల్లో కూడా ఒక నమ్మకం వచ్చింది. ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి ఈ ఇష్యూ పవన్ కళ్యాణ్ గారి మెడకు చుట్టుకుంది. ఈ విషయంలో స్పందించాలా స్పందించకూడదా అన్నట్టు ఊగిసలాడుతున్నారు ఆయన. ఒకవేళ స్పందించకపోతే కనుక ఏం జరుగుతుందంటే జనసేన కేడర్లోని అదేవిధంగా జనసేన నాయకుల్లోని అసంతృప్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వినుత కోట గారు ఆవిడ చెప్తున్న అంశం ఏంటి స్పష్టంగా చెప్తుంది. ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చి లక్షల జీతాలు వదిలేసుకుండి మేము ఇక్కడ ప్రజాసేవ చేయడానికి వచ్చాం, మా మీద ఈ విధంగా కుట్ర చేశారు అని చెప్పి ఆవిడ ఆరోపిస్తుంది. దాని మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోతే ఎలా కుదురుతుంది? ఇది ఏ విధంగా దారితీస్తుంది అంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోతే రేపొద్దున్న జనసేనలో ఉన్నటువంటి మిగిలిన నాయకుల మీద కూడా, మిగిలిన మహిళల మీద కూడా ఈ విధంగా టీడీపీ వాళ్ళు ఏదన్నా కుట్ర చేస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు స్పందించుకోకుండా ఉంటారా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వెనకాల ఇదే విధంగా కుట్ర జరిగితే పవన్ కళ్యాణ్ గారు స్పందించుకోకుండా ఉంటారా? మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ల పాటు పొత్తులో ఉంటుందని చెప్పి ఆయన పదే పదే చెప్తున్నారు కదా. పైన ఉన్నటువంటి నాయకులు సమన్వయంతో ఉంటే సరిపోదు, కింద ఉన్నటువంటి ఇరు పార్టీ నాయకులు సమన్వయంతో పనిచేస్తేనే అది సాధ్యమవుతుంది. ఇటువంటి లొకలొకలు వచ్చినప్పుడు పైన ఉన్నటువంటి నాయకులు జోక్యం చేసుకోకుండా వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటే కనుక పార్టీలో ఉన్నటువంటి నాయకులు, పార్టీలో ఉన్నటువంటి కేడర్, పార్టీ మనని అవసరానికి వాడుకుండి వదిలేస్తుంది అనే భావనలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ఇష్యూలు జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఒక కమిటీ వేసి ఏంటి, what is what, అక్కడ ఏం జరిగింది, ఎవరిది తప్పు, ఒకవేళ టీడీపీ నాయకుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటే కనుక కనీసం ఇంటర్నల్గా ఆయన మీద చర్యలు తీసుకునేటట్టు టీడీపీ మీద ఒత్తిడి తీసుకురావాలి. అదేమీ చేయట్లేదు. ఆల్రెడీ వినుత కోట గారి మీద సానుభూతి అయితే ఉన్నదే, నూటికి నూరు శాతం ఉంది. ఎప్పుడైతే ఆ రాయుడు వీడియో బయటకు వచ్చిందో, ఆవిడ ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేసిందో ఖచ్చితంగా జనము, జనసేన నాయకులు, కేడరు ఆవిడని నమ్మటం మొదలుపెట్టింది. ఆవిడ మీద సానుభూతి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూలో కనుక సరిగ్గా స్పందించకపోతే కనుక తన పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాలికి అన్యాయం జరిగితే న్యాయం చేయలేదు అన్న అపవాదు తెచ్చుకుంటాడు. అదేవిధంగా టీడీపీకి కొమ్ము కాసినట్టు కూడా ఉంటుంది. ఈ ఎంటైర్ ఇష్యూలో పవన్ కళ్యాణ్ గారు స్పందించడం చాలా ఇంపార్టెంట్. అది పార్టీకి ఇంపార్టెంట్, ఆయన నాయకత్వ లక్షణాలకి ఇంపార్టెంట్. ఈ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.